ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మాకు ఇక్కడ ఓఆర్ఆర్ కల్వర్ట్ కింద ఒక స్త్రీ శవం పడి ఉంది అనే సమాచారం మేరకు మా మేడ్చల్ ఎస్హెచ్ఓ మరియు వారి సిబ్బంది వచ్చి చూడడం జరిగింది. చూస్తే ఆమె married women, twenty five to thirty years ఉంటుంది, హైటు ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఆమెను ఎవరో ఇక్కడికి తీసుకొచ్చి చంపేసి తర్వాత ఆమె ఐడెంటిఫై కాకుండా ఉండడానికి ఆమె పైన కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ పోసి అంటించి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తున్నది. ఆ clues team, C C S, S O team సిబ్బంది అందరూ కూడా రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టడం జరిగింది. ప్రాథమికంగానైతే ఇది మర్డర్గా నిర్ధారించడం జరిగింది. ఈ మర్డర్ కావడానికి కారణాలు ఏంటి, దీని వెనుక ఉన్నది ఎవరు, ఏంటి అనేది త్వరలోనే మేము ముందుకు వచ్చి చెప్తాం.
ఏమైనా ఆధారాలు ఏమైనా?
ప్రస్తుతానికైతే ఆమె చేయి పైన శ్రీకాంత్ అని తెలుగులో, నరేందర్ అని ఇంగ్లీష్లో టాటూలు వేసుకొని ఉన్నది. అదేవిధంగా రోల్డ్ గోల్డ్ చైన్ ఒకటి ఉన్నది. అవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మీడియాకు. తర్వాత ఫేస్ కూడా ఆమె కిరోసిన్ పోసి కాల్చడం వల్ల పొగబారి నల్లగా ఉన్నది. ఆ ఫేస్ క్లీన్ చేస్తున్నాము. కొంచెం ఫేస్ క్లీన్ అయినాక ఆ క్లియర్ ఫొటోస్ కూడా మీడియాకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మాకు ఇక్కడ ఓఆర్ఆర్ కల్వర్ట్ కింద ఒక స్త్రీ శవం పడి ఉంది అనే సమాచారం మేరకు మా మేడ్చల్ ఎస్హెచ్ఓ మరియు వారి సిబ్బంది వచ్చి చూడడం జరిగింది. చూస్తే ఆమె married women, twenty five to thirty years ఉంటుంది, హైటు ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఆమెను ఎవరో ఇక్కడికి తీసుకొచ్చి చంపేసి తర్వాత ఆమె ఐడెంటిఫై కాకుండా ఉండడానికి ఆమె పైన కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ పోసి అంటించి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తున్నది. ఆ clues team, C C S, S O team సిబ్బంది అందరూ కూడా రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టడం జరిగింది. ప్రాథమికంగానైతే ఇది మర్డర్గా నిర్ధారించడం జరిగింది. ఈ మర్డర్ కావడానికి కారణాలు ఏంటి, దీని వెనుక ఉన్నది ఎవరు, ఏంటి అనేది త్వరలోనే మేము ముందుకు వచ్చి చెప్తాం.
ఏమైనా ఆధారాలు ఏమైనా?
ప్రస్తుతానికైతే ఆమె చేయి పైన శ్రీకాంత్ అని తెలుగులో, నరేందర్ అని ఇంగ్లీష్లో టాటూలు వేసుకొని ఉన్నది. అదేవిధంగా రోల్డ్ గోల్డ్ చైన్ ఒకటి ఉన్నది. అవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మీడియాకు. తర్వాత ఫేస్ కూడా ఆమె కిరోసిన్ పోసి కాల్చడం వల్ల పొగబారి నల్లగా ఉన్నది. ఆ ఫేస్ క్లీన్ చేస్తున్నాము. కొంచెం ఫేస్ క్లీన్ అయినాక ఆ క్లియర్ ఫొటోస్ కూడా మీడియాకు ఇవ్వడం జరుగుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.